హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దుర్గా టైలర్స్, నారా పేరు నారాయణ. ఈ వీడియోలో మనం ఇప్పుడు రెడీమేడ్ షర్ట్లకు వచ్చే కాలర్ ప్యాటర్న్ కట్ చేద్దాము. చిన్న కాలర్లు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ కాలర్ మనం కరెక్ట్గా కొలతలతో ఎలా కట్ చేసుకోవచ్చో ఈ వీడియోలో నేర్చుకుందాము. ఈ షేప్లో వస్తుంది కాలరు. కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కాలర్ ప్యాటర్న్ కట్ చేయడానికి త్రీ ఇంచెస్ వెడల్పు, నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు తీసుకున్నాను. ఇందులో మనం పదిహేడు సైజుకి కాలర్ ప్యాటర్న్ కట్ చేసి పెట్టుకుంటే అన్నిటికీ దీన్నే వాడుకోవచ్చు. దీన్ని మనం ఎలా కట్ చేస్తాం అనేది వివరంగా అర్థం అవడానికి కొన్ని మార్కులు ఎక్స్ట్రా కూడా వేస్తాను, గమనించండి. ఇలా పదిహేడుని రెండు సార్లు మార్క్ పెట్టుకొని ఇలాగ అడ్డంగా ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ వేసుకున్నాం. ఇటు నుంచి కాలర్ కట్ చేస్తాము. కాలర్ వెడల్పు ఇంచు పావు వస్తుంది. పైన ఒక పావు ఇంచు వదలాలి. దానికి మూడు తీసాం కదా, మూడులో కరెక్ట్గా సెంటర్ ఒకటిన్నరకి ఇక్కడ ఒక మార్క్ వేస్తాను. ఇది ఎందుకు వేస్తున్నానంటే తర్వాత షేప్లు ఎలా మారుతాయి అనేది మనకు అర్థం అవటం కోసం అని ఈ మార్కు కూడా వేస్తున్నాము. ఇప్పుడు మనకి నెక్ వెడల్పు కరెక్ట్గా వన్ ఇంచ్ వస్తుంది. ఇది చివరికి ఎంత ఉంది? ఒకటిన్నర ఉంది. ఈ ఒకటిన్నరని ఇటు జరిపేసి ఈ నెక్ చివరి వచ్చే దగ్గర వన్ ఇంచ్ పెడతాం. దీనికి దీనికి కలిపి ఇప్పుడు షేప్ కొడతాం. దాదాపుగా ఇక్కడ వరకు స్ట్రైటే వస్తుంది. ఇక్కడి నుంచి షేప్ తిరుగుతుంది కాలర్. సుమారు ఒక త్రీ ఇంచెస్ వరకు స్ట్రైటే వస్తుంది సెంటర్ లైన్ కటింగ్. అక్కడి నుంచి ఇటు షేప్. ఈ షేప్ను అనుసరించి ఇక్కడ వన్ ఇంచ్ ఉంది కదా, ఇక్కడి నుంచి ఇటు నెక్ వైపు నుంచి ఒక త్రీ ఇంచెస్ వరకు మళ్ళీ ఇదే షేపు స్కేలు కిందకు జరిపి కొడతాం. ఇది కింద వైపు షేపు. ఇక్కడ నెక్ వెడల్పు ముప్పావు ఇంచు పెట్టుకుందాం. ఇది స్కేల్తో పూర్తిగా కరెక్ట్గా రాదు, మళ్ళీ కట్ చేసేటప్పుడు లైన్ చేసుకోవాలి. అందాక సుమారుగా కొడుతున్నాం. ఇక్కడ నెక్ కాలర్ కంటే ఎక్స్ట్రా ముప్పావు ఇంచుకి మార్క్ పెట్టుకొని కింద పాయింట్కి పాయింట్ తక్కువ ఇంచికి జస్ట్ లైట్గా ఇక్కడ షేప్ కొడతాం. ఇక్కడ కాలర్ పైన ఇది స్ట్రైట్ మార్క్ వేసాం కదా, ఒక్క పాయింట్ లోపలికి పెట్టండి.
మామూలుగా మనం ఎక్కువగా ఇలాగ కాలర్ షేపులు బయటకు కొడతాం, కానీ ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. ఒక పాయింట్ ఇలా ఈ మార్క్ నుంచి ఇక్కడ నుంచి ఒక పాయింట్. వీడికి ఇక్కడ మన కాలర్ వెడల్పు, నెక్ వెడల్పు వన్ ఇంచ్ కదా, కాలరు ఇంచు పావు, ఇంచు పావు కంటే ఇంకొంచెం పెరిగినా పర్వాలేదు. ఈ సెంటర్ లైన్ వేసుకున్నాం కదా, అక్కడ దాని నుంచి కొలవండి ఇంచు పావు. ఇది కూడా ముందు స్ట్రైట్ లైన్ వేసుకొని ఈ చివర కొంచెం షేప్ చేసుకో, ఇలా షేప్ ఈ విధంగా వేసుకుని కట్ చేసుకుంటే ఈ ప్యాటర్న్స్ వస్తాయి. కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ నెక్ వైపుకి గీత కటింగ్ అయిపోయేలా కట్ చేయండి, లేకపోతే నెక్ వెడల్పు పెరిగిపోయి కాలర్ సన్నం అయిపోతుంది. కాలర్ వైపుకి మనం వేసిన మార్కింగ్ మిగలాలి, నెక్ కటింగ్ అయిపోతుంది. ఇది కాలర్ కొలత ఇక్కడికే వస్తుంది మనకి. ఇది పై వైపున లైట్గా షేప్ తీసుకొని అంతే. ఈ నెక్ కింద వైపు షేపు మనకి మార్కింగ్లో కరెక్ట్గా పడకపోయినా కటింగ్లో కొంచెం లైన్ చేసుకొని షేప్ తీసుకుంటాం. ఇక్కడ స్కేల్లో మార్కింగ్ అంత కరెక్ట్గా రాదు కింద వైపున, మనం కటింగ్లో కొంచెం లైన్ చేసుకుంటాం. ఈ విధంగా వస్తుంది. ఇది మనకి పావించి ఇక్కడ ఖర్చు పెడతాం కదా జాయింట్ వేసేటప్పుడు, ఇది ఒక్క కొద్దిగా ఎక్స్ట్రా ఉంది అనిపిస్తుంది, అయినా మడతలో సమానం అయిపోతుంటుంది. అది కాలర్ నెక్ సమానంగానే వస్తాయి మడత వేసేటప్పటికి. ఇప్పుడు కుర్రవాళ్ళు సన్న కాలర్ కావాలి, ఇప్పుడు రెడీమేడ్ షర్ట్లకి వేసే కాలర్ కావాలి. దీనికి టై కాలర్ కూడా అంటారు. టై మూడి చక్కగా అందంగా కనపడుతుంది మధ్యలో, దానికోసం కూడా ఈ కాలర్ బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.